హాయ్ అండి, ఈరోజు అయితే వచ్చేసి క్లాస్లో అయితే ఒక సింపుల్ డిజైన్ అండి, ఎలా వేయాలి అనేది అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. బిగినర్స్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ డిజైన్ అయితే ఈ శారీకి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఎలా వేయాలి అనేది కూడా నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ముందుగా వచ్చేసి మనం ఈ రింగ్స్ అయితే తీసుకోవాలండి. చూడండి, డిజైన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి, ఎవరైనా వేసుకోవచ్చు. ఈ దీనికి వచ్చేసి మనం ఈ రింగ్స్ అండ్ ఈ beads అయితే యూజ్ చేస్తామండి. రా మెటీరియల్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి. బిగినర్స్ కిట్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్ స్క్రీన్ పైన అయితే ఇస్తాను. ముందుగా అయితే నీడిల్లోకి ఒక ట్వెల్వ్ స్టాండ్స్ థ్రెడ్ అనేది ఎక్కించుకోండి. Twelve strands twelve strands thread ఎక్కించుకున్న తర్వాత మనకి ఎంత పొడుగు కావాలి, ఒక త్రీ ఇంచెస్ పొడుగు అయితే ఉంచుకోండి. ఎందుకంటే మనం beads అనేవి సిల్క్ థ్రెడ్ లోపలికి అనేస్తాం కదా, సో అందుకని ఒక త్రీ ఇంచెస్ పొడుగు అయితే ఉంచుకోండి. కాటన్ థ్రెడ్ వచ్చేసి నార్మల్ నీడిల్కి టూ స్టాండ్స్ అయితే ఎక్కించుకోండి. ఎక్కించుకున్న తర్వాత ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. చూపిస్తున్న విధంగా అయితే క్లియర్గా అయితే చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ముందుగా మనము హోల్ ఉన్న రింగ్ని తీసుకున్నాం కదా, సో దానికి మిడిల్లో అయితే ఒక వన్ బీడ్ అయితే యాడ్ చేస్తాము. దీ బీడ్ సైజ్ వచ్చేసి సిక్స్ ఎంఎం బీడ్ అండి. సిక్స్ ఎంఎం బీడ్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా అయితే రింగ్ అనేది మనం ఎలా సిల్క్ థ్రెడ్ లోపలికి అంటామో చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా అయితే బీడులో థ్రెడ్ లోపలికి అయితే beads వచ్చాయండి. కుచ్చు ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలంటే నీడిల్లోకి హండ్రెడ్ స్టాండ్స్ థ్రెడ్ అయితే ఎక్కించుకోవాలి. Hundred to one ten strands మన ఇష్టం అండి. థ్రెడ్ లావు అంటే ఎవరికైనా ఇంకా ఎక్కువ కుచ్చు లావు కావాలి అంటే వన్ థర్టీ స్టాండ్స్ వరకు అయినా ఎక్కించుకోవచ్చు. ఈ నీడిలోకి వచ్చి వన్ థర్టీ స్టాండ్స్ అయినా థ్రెడ్ అనేది పడుతుంది. నేను వచ్చేసి వన్ ట్వంటీ స్టాండ్స్ థ్రెడ్ అయితే ఎక్కించుకున్నాను నీడిలోకి, కొంచెం కుచ్చు మందంగా కనిపిస్తుంది అని. సో శారీ మొత్తానికి వచ్చేసి నేను ట్వంటీ సిక్స్ టాజిల్స్ అయితే వేశాను. దూరంగా కూడా ఏమీ లేవు, చాలా దగ్గరగానే కనిపిస్తున్నాయి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో అయితే నేను వేసానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం జరీ థ్రెడ్తో అయితే లాక్స్ వేసుకోవాలి. పట్టు థ్రెడ్కి సిల్క్ థ్రెడ్కి డిఫరెన్స్ ఏంటంటే పట్టు థ్రెడ్ ఏమో నీడిల్లోకి ఎక్కించుకోవడానికి ఉండదండి. సిల్క్ థ్రెడ్ వచ్చేసి మనం నీడిల్లోకి ఎక్కించుకోవడానికి పాసిబుల్ అవుతుంది. అండ్ క్వాలిటీ విషయంలో వచ్చేస్తే సిల్క్ థ్రెడ్ అనేది వాటర్లో తడిచిన తర్వాత ముడత పడుతుందండి. పట్టు థ్రెడ్ అయితే మనకి ముడత పడదండి. సో ఆ విధంగా ఉంటుంది. కానీ పట్టు థ్రెడ్స్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉండవు, మనకి రెగ్యులర్గా అయితే పట్టు థ్రెడ్స్ అనేవి దొరకవు. సో అందుకని మనం ఎక్కువగా సిల్క్ థ్రెడ్స్ అయితే యూస్ చేస్తాము. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది డిజైన్ అనేది. డిజైన్ మొత్తము ఒక ఫోటో అయితే యాడ్ చేశాను. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.